చూడు
ఆ, కమ్మగా వాసన.
కమ్మగా వాసన.
ఉమ్.
అప్పుడు వెనకట్నేమో ఉడకబెట్టి బట్టలు పిండి మంచిగా చిక్క పోసి పిండి ఆ సౌడును.
నువ్వు ఇప్పుడు ఏం తోముతున్నావు?
నేను ఆ పప్పులోనే తోముకుంటాను.
రోజు అప్పులనే ఎత్తావు?
రోజు కాదు, ఒక్కోసారి ఓసారి అట్లా తోముకుంటా, ఓసారి ఇట్లా ఇష్టం. కాళ్ళే కాళ్ళి. మా బాపోళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఆ పప్పుల బర్రెంకాకు కూడా తెత్తలేను నేను.
నువ్వు మొన్న చెప్పినావు కదా బర్రెం కాక.
బావి కాడికి పోతాను, పోతలేను, తెత్తలేను. ఉన్నది.
ఆ, మరి తీ- తీసుకొచ్చి అది ఎట్లా చేస్తారో చూపించచ్చుగా.
అయ్యో మంచిగా వేయించి దంచి అత్తగా మట్టిన వాటకోపోవచ్చు. పొగ కరుకు కాల్చుకుంటారు చూడు కొంతమంది. ఆరు చేతులు పోసుకొని నలుచుకొని కూడా తోముకోవాలి.
మంచిదా పండ్లకి?
పండ్లకు గట్టిగా ఉంటాయి.
మరి అది ఏంటిదో తీసుకొచ్చి చూపిస్తే మనం చేద్దాం కదా.
అయితే తెస్తుంది.
ఎన్నడ తెస్తావు?
వేరే పని ఎల్లున్నా నాకు పని తీర్తలేదు.
అని తీర్తలేదు.
బాయికాడి కాళ్ళు తీసుకుపోయినప్పుడు అయితే జర ఒప్పుకో.
ఎప్పుడు పట్టుకొస్తావు చెప్పు బర్రెం కాకు. మనం వ్యూవర్స్కి చెప్పాలి, అయితే అడుగుతాను అది ఎట్లా చేస్తారు అనేది. నువ్వు చేసి తయారు చేసి చూపించాలి.
దాన్ని దాన్ని తీసుకొస్తా. ఒక రెండు వద్దులు అయితే దొరుకుతుందో ఇప్పుడు ఉన్నదో ఎగురు వెళ్ళిందో చూడాలి.
ఇప్పుడే ఉంటుందా? ఎండాకాలం దొరుకుతుందా? మరి తీసుకురా ఖచ్చితంగా.
బాయికాడికి తీసుకుపోతే తీసుకొస్తా కానీ బాయికాడికి తీసుకుపోతలేరు కదరవ్వ.
ఓకే, చెప్పు ఇక బాయ్ చెప్పు.
పుస్తలు మా పుస్తలు కూడా వెళ్తూనే ఉంటాయి. బాయ్. నీ ఫోన్కు బాయ్, నీకు బాయ్, నేను పోతా.